చిలకల గుట్ట ఎక్కే ముందు మనకు కింద ఒక న్యాచురల్ వాటర్ ఉంటుంది. ఎన్ని లక్షలు పెట్టినా ఆ మినరల్ వాటర్ అనేది మనకు ఎక్కడ కూడా లభించదు. ఆ దార ఎక్కడ నుంచి వస్తుందో ఇప్పటి వరకు ఎవరు కూడా కనిపెట్టలేదన్నమాట. Twenty four hours three sixty five days కంప్లీట్గా ఆ దార అలాగే ఉంటుంది. సో ఆ వాటర్ ఇప్పుడు ఎలాగుంది ఏంటి అనేది కూడా మన దగ్గరికి వెళ్ళి అయితే చూద్దాం. సో వెళ్ళే ముందు కూడా బయట నుంచి అయితే ఒకసారి చూద్దాం. ఇక్కడైతే ఫెన్సింగ్ ఇచ్చారు, బయట ఈ గోడ ఫెన్సింగ్ ఇచ్చారు. అలాగే గుట్ట ఎక్కకుండా కూడా మనకు ఇంకొక ఫెన్సింగ్ ఉంటది ఆ గుట్ట పైకి ఎక్కకుండా. సో ఆ ఫెన్సింగ్ కూడా చూద్దాం. సో అక్కడ కనిపిస్తుంది కదా, చాలా మంది మరి మేడారం వచ్చిన భక్తులు కూడా ఆ వాటర్ని తీసుకుపోవడానికి అయితే వచ్చినారన్నమాట. ఆ వాటర్ ఓన్లీ తాగడానికి మాత్రమే, స్నానం అయితే చేయడానికి అయితే కాదు. సో అక్కడ చూడొచ్చు ఫెన్సింగ్ కంప్లీట్ గా ఎవరు కూడా పైకి ఎక్కకుండా ఉండడానికి అయితే ఆ ఫెన్సింగ్ చేసినారన్నమాట. ఆ ఫెన్సింగ్ నుండి అవతల నుండి ఏమైనా క్రూర మృగాలు ఉన్నా కూడా బయటికి రావు. అలాగే మనుషులు కూడా ఎవరు కూడా ఎక్కకుండా ఆ ఫెన్సింగ్ అయితే ఏర్పాటు చేసినారు. సో ఆ వాటర్ దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాం. సో ఇదైతే జారుతుంది, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చూస్తున్నారు కదా, చాలా మంది భక్తులు వచ్చినారు. ఆ ఇక్కడ వాటర్ పట్టుకపోవడానికి అయితే వచ్చినారు. కొంతమంది బాటిల్స్ తెచ్చుకున్నారు, కొంతమంది ఇక్కడికే వచ్చి మరి ఆ ప్రసాదంగా ఆ వాటర్ ని తాగి అయితే వెళ్తున్నారు అనమాట. ఎవరు కూడా స్నానం అయితే చేయొద్దు వాటర్ తోని, కేవలం తాగడానికి మాత్రమే ఆ పవిత్రమైన వాటర్ అని చెప్పేసి ఇక్కడ అందరి భక్తుల యొక్క నమ్మకం అన్నమాట. ఇక్కడ బోర్డు కూడా పెట్టినారు, ఆ అక్కడ చదువుకున్నట్లయితే క్లియర్ గా మనకైతే అర్థమవుతుంది. సో ఒకసారి అయితే మన దగ్గర నుండి కూడా చూస్తాం ఆ దార ఎక్కడి నుండి వస్తుంది ఏందన్నది ఇప్పటి వరకు కూడా ఎవరికి తెలియదు. Twenty four hours three sixty five days ఆ ఎక్కడో ఉన్న ఆ కొండపైన ఉండి అయితే ఆ వాటర్ అయితే న్యాచురల్ వాటర్ వస్తుంది అన్నమాట. ఎన్ని లక్షలు పెట్టినా ఈ మినరల్ వాటర్స్ అనేది మనకి ఎక్కడ కూడా దొరకవు. అంత న్యాచురల్ వాటర్ అయితే మనం లైవ్ లో చూస్తున్నాం అన్నమాట. దగ్గరికి వెళ్తాం సార్.
ఇగో నా కాడ ఉంది, నా కాడ ఉంది. ఏ కొట్టు పెడతావు?
చాలా అంటే చాలా natural mineral water. So mineral water కంటే కూడా అద్భుతంగా టేస్ట్ అయితే ఉన్నాయి ఈ వాటర్.
మనం ఎన్ని పైసలు పెట్టి కొన్న మినరల్ వాటర్స్ అయితే వేస్ట్ ఈ వాటర్ కింద. అలాంటి ఎన్నో లక్షల విలువైన మూలికల ద్వారా, ఎన్నో మలినాల ద్వారా ఈ కొండపై నుండి వస్తున్న ఈ వాటర్, మరి మేడారం వచ్చిన ప్రతి భక్తుడు కూడా ఈ వాటర్ ని తాగినట్లయితే సర్వరోగ నివారణి అని చెప్పేసి అందరి భక్తుల యొక్క నమ్మకం అన్నమాట. ఏమన్నా ఆ రోగాలు ఉంటే ఈ వాటర్ తాగితే పోతాయని చెప్పేసి భక్తుల యొక్క నమ్మకం. సో ఆ విధంగా మరి భక్తులు వచ్చి ఇక్కడ వాటర్ తీసుకుపోవడం కానీ తాగడం కానీ చేస్తూ ఉంటారన్నమాట. చూశారు కదా, కంప్లీట్ గా చిలకల గుట్ట పైన ఉన్న అమ్మవారు అదృశ్యమైన ప్లేస్ అనేది ఈ గుట్ట అన్నమాట. సో అది ఎగ్జాక్ట్ ఎక్కడ ఏందనేది మనకి ఎవ్వరికి కూడా తెలియదు. ఈ గుట్ట ఎక్కాలంటే చాలా ధైర్య సాహసాలు చేయాలి. సో కొంతమంది ఆ నమ్మకం ఏంటంటే ఈ గుట్ట కనుక ఎవరైనా ఎక్కితే తప్పిపోతారు, లేకపోతే పిచ్చి వాళ్ళు అవుతారని చెప్పేసి కొంతమంది చెప్పడం అయితే జరిగిందన్నమాట. సో అది ఎంతవరకు కరెక్టో కాదో నాకు కూడా తెలియదు. మీకేమైనా తెలిస్తే మాత్రం కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే తెలియజేయండి. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళైతే గుట్ట ఎక్కే ప్రయత్నం అయితే చేయకండి. ఆ ఓన్లీ సమ్మక్క సారక్కకు సంబంధించిన ప్రధాన పూజారులు మాత్రమే వాళ్ళు ఆ నిర్వహించిన తేదీలు ప్రతి రెండు సంవత్సరాలకు వచ్చే మాఘ శుద్ధ పౌర్ణమి రోజున ఈ సమ్మక్క సారక్క జాతర అనేది జరుగుతుందన్నమాట. వాళ్ళు ప్రకటించిన తేదీలలో మాత్రమే ఆ ప్రధాన పూజారులు ఈ చిలకల గుట్ట పైన ఉన్న సమ్మక్కను తీసుకొచ్చి ఆ ప్రధాన గుడైనటువంటి ఆ గద్దెపై మరి ఉంచడం జరుగుతుందన్నమాట. సో వాళ్ళు మాత్రమే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, ఎవరు కూడా వెళ్ళడానికి అవకాశం ఉండదు. సో ఇది కంప్లీట్ గా సమ్మక్క సారలమ్మ సంబంధించిన ఫుల్ డీటెయిల్స్. సో ఈ వీడియో చూసిన తర్వాత ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్ కామెంట్ అయితే తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి. అన్న నమస్తే, ఎక్కడ నుండి వచ్చారన్న?
నమస్తే అన్న. మేము కరీంనగర్ కరీంనగర్ నుంచి వచ్చాం.
కరీంనగర్ నుండి వచ్చారా? ఫస్ట్ టైమా, ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
ఏ ఫస్ట్ టైం ఫస్ట్ టైం.
ఇప్పుడు ఇక్కడ ఈ న్యాచురల్ వాటర్ ఉందని చెప్పేసి మీకు ఎవరు చెప్పారు?
ఏ ఇంతకుముందు మా ఫ్రెండ్స్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చిండే, సో అందుకని మేము విజిట్ చేసాం my with my family ఫ్యామిలీతో.
family, complete గా ఫ్యామిలీతో వచ్చినారు. సో వాటర్ తాగిరా?
చాలా బాగున్నాయి,
అవును, ఇప్పుడే జస్ట్.
తాగినారా? ఎట్లా అనిపించింది?
చాలా బాగా న్యాచురల్ ఉన్నాయి, టేస్టీగా ఉన్నాయి,
చాలా బాగున్నాయి, సూపర్ ఉన్నాయి.
సూపర్ ఉన్నాయా? అంటే మన షాప్లలో కొనుక్కునే మినరల్ వాటర్ కంటే బాగున్నాయా?
మినరల్ వాటర్ కంటే సూపర్ ఉంటాయి, సూపర్గా ఉంటాయి.
సూపర్ ఉన్నాయి.
సూపర్గా ఉన్నాయి.
ఓకే.
ఓకేనా, thank you.
Okay, thank you.